నమస్తే. నేను ఉంటే ఉంటా, పోతే పోతా, కానీ అసోం ముఖ్యం, అసోం అస్తిత్వం ముఖ్యం, అసోం కల్చర్ ముఖ్యం అంటున్నాడు హిమంత బిశ్వ శర్మ. ఒకడొచ్చాడు, నలుగురు అయ్యారు, పది మంది అవుతున్నారు. అసోం డెమోగ్రఫీ మొత్తం చేంజ్ అయింది, ఇంకా చేంజ్ అవుతుంది. మరికొద్ది రోజుల్లో అసామీస్ పూర్తిగా మైనారిటీలు అవడం ఖాయం అసోంలో, హిమంత బిశ్వ శర్మ అంటున్నమాట. కొద్ది రోజులు చూస్తుంటే చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఆయన. అక్రమ బంగ్లాదేశీలను, రోహింగ్యాలను ఆయన ఏరివేత ఒక యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టారు. అటవీ ప్రాంతాన్ని, గవర్నమెంట్ భూములను కబ్జా చేసుకుని కాలనీలు, గ్రామాలు వెలిసినాయి. లోకల్ అధికారుల వాళ్ళకి సపోర్ట్, ఇంకా పక్కనున్న మమతా బెనర్జీ కూడా, మన మమతా బెనర్జీ ఏ స్థాయిలో సపోర్ట్ చేస్తుందో తెలుసు అందరికీ. మళ్ళీ ముందు ముందు మాట్లాడుకుందాం ఇదే వీడియోలో. నిన్న ఇవాళ ఒక వీడియో వైరల్ అయింది, మనం చూస్తున్నాము. రియలైజ్ అవుతున్నారు అస్సామీస్ కూడా, వాళ్ళకి అర్థమైపోయింది ఎంత ప్రమాదకర స్థితిలో అసోం ఉందో వాళ్ళకి అర్థమైపోయింది. కాగడాలు పట్టుకొని వేలాది మంది రోడ్డెక్కారు. అక్రమ వలసదారుల పైన యుద్ధం ప్రకటించారని చెప్పొచ్చు. రోడ్డెక్కి బంగ్లాదేశీ అక్రమ అక్రమ వలసదారులు, రోహింగ్యాలను మేము రానివ్వమంటున్నారు.